Welcome back. Jammu Kashmir లోని పూంచ్ జిల్లాలో జరిగిన ఉగ్రదాడి పాకిస్తాన్, చైనాలు పన్నిన పన్నాగమేనని రక్షణ వర్గాలు వెల్లడించాయి. పూంచ్ జిల్లాలో ఉగ్రవాద కార్యకలాపాల ఉధృతం చేయడం ద్వారా భారత సైన్యంపై ఒత్తిడి తేవాలని ఆ రెండు దేశాలు కుట్రలు పన్నుతున్నాయి. తద్వారా సైన్యాన్ని లద్దాఖ్ సరిహద్దు నుంచి కశ్మీర్ కు తిరిగి వెళ్లేలా చేయాలనేది వారి ప్రణాళిక అని రక్షణ రంగ నిపుణులు చెప్తున్నారు. 2020లో గాల్వాన్ సరిహద్దు ఘర్షణ తర్వాత భారత బలగాలను కశ్మీర్ కు వెనక్కి పంపాలని చైనా శతవిధాలుగా ప్రయత్నిస్తోంది. తన ప్రమేయం బయటకు రాకుండా చూసుకుంటూ పాకిస్తాన్ ను ప్రోత్సహిస్తూ కశ్మీర్లో ఉగ్రవాద కార్యక్రమాలను ఉధృతం చేస్తుంది డ్రాగన్ కంట్రీ చైనా. ఉగ్రవాదులు ఆ ప్రాంతంలోని మన సైన్యంతో దాగుడు మూతలు ఆడుతున్నారు. ఈ నేపథ్యంలో ఆ ప్రాంతానికి భారత సైన్యం అదనపు బలగాలను పంపింది. తాజా ఆపరేషన్లో 20 మంది ఉగ్రవాదులను ఏరివేసింది. 2019లో 370 అధికరణ రద్దు చేయడంతో పాక్, చైనా దేశాలు రెండు నిరాశ ఉక్రోషంతో రగిలిపోతున్నాయి. అందుకే అవి కశ్మీర్లో ముఖ్యంగా సరిహద్దు జిల్లాలైన పూంచ్, రాజౌరిలో సమస్యలు సృష్టించడానికి ప్రయత్నిస్తున్నాయి. మొన్న జమ్మూ కాశ్మీర్లోని రాజౌరి జిల్లా పూంచ్లో ఆర్మీ కాన్వాయ్పై ఉగ్రవాదుల దాడి ఘటనపై ఎన్ఐఏ దర్యాప్తు కొనసాగుతోంది. సంఘటన స్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలించింది ఎన్ఐఏ బృందం. గెరిల్లా వ్యూహంతో ఉగ్రదాడులు ఆర్మీ కాన్వాయ్పై దాడి చేసినట్టుగా గుర్తించారు. ఎత్తైన కొండ ప్రాంతం నుంచి ఆర్మీ కాన్వాయ్పై టెర్రరిస్టులు కాల్పులు జరిపారు. డేరాకి గలి ప్రాంతంలో ఈ దాడి జరిగింది. ఉగ్రవాదుల దాడిలో 5 జవాన్లు అమరులయ్యారు. ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. పాకిస్తాన్, చైనా సైన్యాల సాయంతో ఉగ్రవాదులు ఈ దాడికి కుట్ర పన్నినట్టు దర్యాప్తు సంస్థలు అనుమానిస్తున్నాయి. ఆర్మీ కాన్వాయ్పై దాడికి పాల్పడ్డ ఉగ్రవాదుల కోసం భద్రతా బలగాలు వేటను ప్రారంభించాయి. రాజౌరి ప్రాంతంలో 30 మంది ఉగ్రవాదులు చొరబడినట్టు ఇంటెలిజెన్స్ వర్గాలు ఇప్పటికే అలర్ట్ జారీ చేశాయి. భారత్లో ఇప్పుడు జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ తన పేరు మార్చుకుందని ఎన్ఐఏ గుర్తించింది. పిఎఫ్ఎఫ్ అని పేరు మార్చుకుని పనిచేస్తుంది. అయితే టెర్రరిస్టుల జాడను పసిగట్టేందుకు మన సైన్యం హెలికాప్టర్లు, స్నిఫర్ డాగ్లు, డ్రోన్ల సాయంతో ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఆర్మీ కాన్వాయ్ పై దాడికి తామే పాల్పడినట్టు పీపుల్స్ యాంటీ ఫాసిస్ట్ ఫ్రంట్ ప్రకటించుకుంది. పూంచ్ అటవీ ప్రాంతంలో దాక్కున్న వారిని గుర్తించేందుకు భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ ఇంకా కొనసాగుతోంది. పరిస్థితిని సమీక్షించేందుకు జాతీయ దర్యాప్తు సంస్థ జనరల్ ఆఫీసర్ కమాండింగ్ తో పాటు ఇతర బృందాలు సంఘటన స్థలానికి చేరుకున్నాయి. పాకిస్తాన్ కు వ్యతిరేకంగా జమ్మూతో పాటు పలు ప్రాంతాల్లో నిరసనలు చెలరేగాయి. పాక్ గుణపాఠం చెప్పాలని ఆందోళనకారులు డిమాండ్ చేశారు. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్లో జవాన్లపై దాడికి పాల్పడ్డ ఉగ్రవాదులను ఏరివేసేందుకు భద్రతా బలగాలు భారీ కూంబింగ్ ను చేపట్టాయి. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్, చైనా కలిసి ఆర్మీ కాన్వాయ్ పై దాడికి కుట్ర చేసినట్టు నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. జమ్మూలోని పూంచ్ ఘటనలో 5 భారత జవాన్ల మరణం యావత్ దేశాన్ని కలిచివేసింది. కశ్మీర్ విభజన జరిగిన తర్వాత క్రమంగా ప్రశాంతత నెలకొంటున్న ప్రాంతంలో ఒక్కసారిగా ఉగ్రవాదులు విరుచుకుని పడ్డారు. చైనా నిర్మిస్తున్న అక్రమ కట్టడాలు, చేపడుతున్న ఆక్రమణలకు పాకిస్తాన్ మొదటి నుంచి మద్దతు ప్రకటిస్తోంది. దానికి బదులుగా పీఓకే విషయంలో పాక్ కి చైనా మద్దతిస్తోంది. ఆక్రమిత కశ్మీర్ ని పాక్ కబ్జా చేయగా లద్దాఖ్ ని చైనా ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తోంది. లద్దాఖ్ లోని చాలా ప్రాంతాలను ఇప్పటికే చైనా తన ఆధీనంలోకి తెచ్చుకుంది. పొరుగు దేశాలు రెండింటిని ఏ తరహా ఆక్రమణ ఎత్తులతో ముందుకు పోతున్నాయి. పూంచ్లో మన భద్రతా దళాలు ఏమరపాటుగా ఉండేట్టు చేసి లద్దాఖ్ ను ఆక్రమించుకుందామనేది చైనా వ్యూహంగా ఉంది. ఇందుకు పాక్ ఉగ్రవాదులు చైనా పావులుగా వాడుకుంటోంది. గడిచిన 20 సంవత్సరాలు ఈ మార్గం గుండా భారత్ లో ప్రవేశించేందుకు ప్రయత్నించిన ఉగ్రవాదులు ఎంతో మంది ఎదురు కాల్పుల్లో మరణించారు. కశ్మీర్ విభజనలో భాగంగా లద్దాఖ్ ని కేంద్రపాలిత ప్రాంతంగా చేయడం చైనాకు మింగుడు పట్టం లేదు. లద్దాఖ్ లో భారత భూభాగాన్ని ఆక్రమించేందుకు చైనా చాలా కాలంగా సాగిస్తున్న యత్నాలకు లద్దాఖ్ ని కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించడం ప్రతిబంధకంగా మారింది. అయితే చైనా, పాకిస్తాన్ సైనికులు ఉమ్మడి వ్యూహంతో మన దేశం వైపు రావాలని చూసినా వాటిని తరిమి కొట్టేందుకు మన సైనికులు నిరంతరం అప్రమత్తతో ఉన్నారు. ఇంతగా కుట్రలు చేస్తున్న చైనా మన దేశంతో సఖ్యతను కోరుతున్నట్టుగా ప్రకటనలు చేస్తోంది. ఎందుకంటే మన దేశంతో వ్యాపార సంబంధాలను తెరుచుకునేందుకు డ్రాగన్ కంట్రీ సిద్ధంగా లేదు. అయితే చైనా ప్రజాస్వామ్య దేశం కాదని, ఆ దేశంతో భారత్ ని పోల్చవద్దని ప్రధాని నరేంద్ర మోదీ తాజాగా ప్రకటించారంటే ఆయనకు చైనా కుయుక్తుల గురించి అందిన సమాచారం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు మనం. భారత్ లో అంతర్భాగమైన కశ్మీర్ ని కాపాడుకోవడానికి మన దేశం తీసుకుంటున్న చర్యలు పాకే కాకుండా చైనాకు సైతం కంటగింపుగా ఉన్నాయి. భారత్ ని దొంగ దెబ్బ తీయటమే వాటి ఉద్దేశం. అందుకు తాజాగా పూంచ్లో జరిగిన దాడి నిదర్శనం. లద్దాఖ్ లో భారత్ తన సైన్యాన్ని వెనక్కి తీసుకుని పూంచ్, రాజౌరి ప్రాంతాల్లో మోహరించేట్టు ఒత్తిడి చేయటమే చైనా వ్యూహం. కానీ భారత్ మునుపటి భారత్ ఏమాత్రం కాదు, రక్షణ రంగంలో అపారమైన నిధులు వెచ్చించి ఆధునీకరించుకుంది. అదే ఇప్పుడు చైనాకు ఇబ్బందిగా మారింది. మనకి అమెరికా తోడుగా ఉన్నట్టు బాగా నటిస్తోంది. మొన్న మన దేశం గురించి అవాకులు చవాకులు పలికింది. తమ దేశంలో నివసిస్తున్న ఖలిస్తానీ ఉగ్రవాది పన్నూన్ హత్య గురించి భారత్ ప్లాన్ చేస్తోందన్న ఆరోపణలు చేసింది. మన దేశానికి సమస్యలు సృష్టిస్తున్న పాకిస్తాన్ను మరోసారి చేరతీసే ప్రయత్నం చేస్తోంది. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అమెరికాను పర్యటిస్తున్నప్పుడు భారత్తో సత్సంబంధాలు మెయింటైన్ చేయాలని సుద్దులు పలికింది. కానీ ఇప్పుడు పూంచ్ ఘటనలో ఉగ్రవాదులు వాడిన ఆయుధాలు అమెరికాలో తయారైనవిగా చెబుతున్నారు. వాటిని గతంలో పాకిస్తాన్లో ఉగ్రవాదులు ఏరివేతలో సైన్యం కోసం అమెరికా పంపించింది. మరి సైన్యం వద్ద ఉండాల్సిన అత్యాధునిక ఆయుధాలు ఉగ్రవాదులకు ఎలా చేరాయి? మనకు ఖలిస్తాన్ ఉగ్రవాది విషయంలో పాఠాలు నేర్పించాలని చూసిన అమెరికాకు పాకిస్తాన్ ద్వారా తాను చేస్తున్న తెలియటం లేదా అని నిపుణులు ప్రశ్నిస్తున్నారు. ఖచ్చితంగా అమెరికా మన ఎదుగుదలను ఓర్వడం లేదు. అందుకే పాకిస్తాన్ ఉపయోగించుకొని బ్యాక్ స్టాంపింగ్ పనులు చేస్తోందని అంటున్నారు విశ్లేషకులు. అమెరికా చర్యలు కూడా ఓ కంట కనిపెడుతూ ఉండటం అవసరమని హెచ్చరిస్తున్నారు. చైనాను ద్వేషిస్తూనే పాకిస్తాన్ ప్రోత్సహించడం మనకు ఏ మేరకు లాభిస్తుందనేది విషయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మనపై ఆరోపణలు చేస్తూ చికాకు పుట్టిస్తున్న కెనడాను వెనకేసుకొస్తూ అవసరం లేని రాజకీయాలు చేస్తోంది. అయితే ఇవేవి మన దేశ పటిష్టతను భంగం కలిగించలేవు. మనది సర్వసత్తాక భారతదేశం. లద్దాఖ్ను కాపాడుకుంటూనే అన్ని చోట్ల మరిన్ని బలగాలు మోహరించే సత్తాను కలిగి ఉంది. గతంలో ఎన్నోసార్లు పాక్ సైనికుల దాడులను భారత సేన సమర్థవంతంగా తిప్పికొట్టిన సందర్భాలు ఉన్నాయి. మరో చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత INDEPTH లో మరో అంశం చూద్దాం. Stay with us.